హలో గాయ్స్, మీరు చూస్తున్నారు Jai Telugu vlogs YouTube channel guys. Guys, ఈరోజు మరి మన వ్లాగ్ ఏంటంటే, మనం దగ్గరలో ఉన్న గణపవరంకి వచ్చామన్నమాట పని మీద. గణపవరంకి వచ్చినప్పుడు ఇక్కడ స్పెషల్లో జీడిపప్పు పలావ్ ఉందన్నమాట. చాలా బాగుంటుంది గైస్. నేను చాలా ఇయర్స్ క్రితం తిన్నాను, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని వచ్చాను అనమాట. ఇప్పుడు వెళ్ళి తిందామని వెళ్తున్నాం అనమాట ఆఫ్టర్నూన్ టైంలో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే నేను ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం తిన్నాను, సేమ్ అలానే ఉంది ఇప్పుడు కూడా సేమ్. అలా జీడిపప్పు అది వేసి ఫ్రై పీస్ వేసి చాలా బాగుంది గైస్. మీరు ఒకసారి ఎప్పుడైనా గణపవరం వెళ్తే కనుక ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది గైస్. మీరు కూడా తినండి, బాగుంటుంది. జీడిపప్పు పలావ్ అన్నమాట, మిలిటరీ హోటల్లో జీడిపప్పు పలావ్ అన్నమాట. ఒకసారి మస్ట్ అండ్ ట్రై ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Follow me guys.